హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోకి చాలా స్పెషల్ అండి. ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నా హ్యాపీనెస్ కారణం మీరే. మీకు ఎన్ని thank యూలు చెప్పినా తక్కువేనండి. అందరికీ thank you, thank you, thank you so much. నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు, ఇంట్లో అమ్మాయిలా చూస్తున్నారు చాలా మంది. నేను ఇలా అనుకోలేదు ఇంతమంది ఆదరిస్తారని నన్ను. రెగ్యులర్గా దీపం పెట్టుకుంటాను, బట్ ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. పిల్లల్ని స్కూల్కి పంపించి ఇంక నేను దీపం పెట్టుకున్నాను ఇంట్లో. ఫ్రైడే కాబట్టి కొంచెం స్పెషల్గానే ఉంటుంది ఎవరికైనా, సో అందుకే ముగ్గు చూపించాను. ఇంక ఇంట్లో పూజ చేసుకొని నేనైతే టెంపుల్కి వెళ్తున్నాను. మనకు కొంచెం హ్యాపీనెస్ అయినా బాధగా ఉన్నా సరే మనకు మొదటగా గుర్తొచ్చేది దేవుడే కదా. సో ఈరోజు అయితే టెంపుల్కి వెళ్తున్నాను. ఈరోజు ఫ్రైడే కాబట్టి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాను నేను. ఫ్రైడే అంటే నిన్న తీసిన వీడియో అండి, అందుకనే ఫ్రైడే అని చెప్తున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే నాకే లాస్ట్లో ట్విస్ట్లు ఎదురయ్యాయి. ఆ ట్విస్ట్ అనేది మీతో షేర్ చేసుకుంటాను నేను ఈ వీడియోలో. ఇంక మేమైతే బయలుదేరాం టెంపుల్కి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి లైఫ్లో ఇలాంటి ట్విస్ట్లు ఉంటాయని. వీడియో ఎండింగ్లో మీకు కనిపిస్తుంది ట్విస్ట్ ఏంటని, తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను అసలు ఎంత అభిమానాన్ని సంపాదించుకుంటానని అనుకోలేదు. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. స్టార్టింగ్లో నాకు ఎంతో మంది కొంచెం నెగిటివ్గా చెప్పిన వాళ్ళు ఉన్నారు, నేను స్టార్ట్ చేసిన కొత్తలో, ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసిన కొత్తలో. బట్ నాకు ఇంత పాజిటివ్గా నన్ను రిసీవ్ చేసుకుంటారని అసలు అనుకోలేదు.
ఇంటికి వచ్చేసామండి లంచ్ ప్రిపేర్ చేయాలని పిల్లల కోసం.
ఈ రోజు లంచ్ మా ఇంట్లో పన్నీర్ దమ్ బిర్యానీ చేస్తున్నాను అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. నాకు తెలిసి ఒక 25 మినిట్స్లో ఈజీగా చేసేయచ్చు. అంటే రైస్ ఉడకడానికి టైం పడుతుంది కదా, సో అందుకే చెప్పాను. నేను ఎలా చేస్తానో వీడియోలో చూపిస్తాను. అంటే నేను ఫుల్గా చూపించను కానీ మీకు అర్థమయ్యేటట్టుగా చిన్నగానే చెప్తాను. నేను ఇందులో మ్యారినేట్ చేసుకుంటానండి పన్నీర్ అనేది. సో అందుకని ఇదే తీసుకున్నాను, ఇందులోనే కుక్ చేసుకుంటాను. ఫస్ట్ నేను ఇందులో బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. అంటే నేను కొంచెం ఆయిల్ వేసి లైట్గా ఫ్రై చేసుకున్నాను అంతే, ఎక్కువ ఆయిల్ వేయలేదు. ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేయితే సరిపోతుంది, మరి ఎక్కువగా ఆయిల్ వేసి వేపాల్సిన అవసరం లేదు. మనకి ఉల్లిపాయలు సరిపోయినంత ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. దీనిలో టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను అన్నం ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాను, సో దీనికి మాత్రమే వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను, ఒక పావు స్పూన్ వరకు. కారం వేసుకుంటున్నాను టేస్ట్ తగ్గట్లుగా. మనం బియ్యం ఉడికించేటప్పుడు అందులో మిరపకాయలు వేసుకుంటాం కదా, కారం చూసుకొని వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుంటున్నాను. బిర్యానీ మసాలా కొద్దిగా వేసుకుంటున్నాను, హాఫ్ స్పూన్ వరకు. ఒక అర స్పూన్ వరకు గరం మసాలా, హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను. పెరుగు కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. నేను ఇందులో పెరుగు వేసుకున్నాను కాబట్టి నిమ్మరసం వేసుకోవట్లేదు, మీకు ఇష్టమైతే మీరు వేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం కలిసేటట్టు. ఇప్పుడు దీనిలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాం కదా, పన్నీర్ కట్ చేసి పెట్టుకున్నాను, పన్నీర్ కూడా వేసుకుంటున్నాను. 200 గ్రామ్స్ పన్నీర్ అండి. కూడా కలుపుకోవాలి పన్నీర్కి పట్టేటట్లుగా మసాలా అంతా మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటాను నేను. ఉడికించిన అన్నాన్ని ఈ మ్యారినేట్ చేసిన పన్నీర్లో వేసుకుంటాను.
ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. ఇప్పుడు దీనిలో మనం కొంచెం పుదీనా వేసుకుందాం. నా దగ్గర కొద్దిగానే ఉంది, అదే వేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నేనైతే సిమ్లో పెట్టుకొని దమ్ చేసుకుంటున్నాను. ఒక 10 నిమిషాల పాటు సరిపోద్దండి. వెయిట్ కోసం నా దగ్గర రాయి ఉంది, రాయి పెట్టుకున్నాను. 10 నిమిషాల తర్వాత మనం ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. నేనైతే స్టవ్ మీద నుంచి దించేసుకున్నానండి. చూసారు ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. మసాలా అంతా మిక్స్ చేసుకుంటున్నాను. బాగా కుక్ అయిందండి పన్నీర్ కూడా, ఈవెన్గా అంతా కుక్ అయింది. ఇప్పుడు పిల్లలకి నేను లంచ్ బాక్స్ పెడతాను. బాబు అయితే స్కూల్లో తినడండి, మేము వెళ్ళి తినిపించాలి వాడికి. సో వాడి కోసం నేను లంచ్ బాక్స్ మధ్యాహ్నం తీసుకుని వెళ్తాను. సో టైం అయిపోతుంది ఇప్పటికే. నేను ఇప్పుడు లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసుకుంటాను. పిల్లలు ఏంటో అండి, ఇంట్లో ఉంటే తినేస్తారు కానీ స్కూల్కి వెళ్తే మాత్రం తినడానికి ఇష్టపడరు. మా బాబు అయితే ఇంట్లో చక్కగా తింటాడు, స్కూల్కి వెళ్తే మాత్రం వాడు తినడు. వాడికి వెళ్ళి తినిపించాల్సిందే ఎవరో ఒకరు వెళ్ళి. నేను రైతా కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, అది కూడా పిల్లలకి బాక్స్లో వేసేస్తున్నాను. ఇది ప్లాస్టిక్ కాదండి, టప్పర్ వేర్ బాక్స్ ఇది. ప్లాస్టిక్ దీనిలో పెట్టట్లేదు నేను. ఇంకా పిల్లలకి ఫుడ్ పెట్టేసి కేక్ తీసుకోవడానికి బేకరీకి వచ్చాము. అరకిలో కేక్ తీసుకున్నామండి. ఈవినింగ్ కేక్ కటింగ్ చేసుకుందామని. 50K అయ్యింది కదా యూట్యూబ్ ఫ్యామిలీ, అందుకని కేక్ కటింగ్ కోసమని కేక్ తీసుకున్నాం. కేక్ మీద రాయించానండి 50K YouTube fam Durga's diaries అని. మా పిల్లలతో కలిపి నేను కేక్ కట్ చేశాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు పక్క నుంచి. వాళ్ళ కేక్ చూస్తే ఇంకంతే, చిన్నపిల్లలు అంటే అంతేగా, ఇంట్రెస్టింగ్గా చూస్తారు కేక్ అంటే. వాళ్ళతోనే కట్ చేయించాను, మీ అందరి తరపున వాళ్ళతోనే కట్ చేయించానండి. నాకైతే నా యూట్యూబ్ ఫ్యామిలీ గుర్తొచ్చింది కేక్ కట్ చేసినప్పుడు కూడా. చెప్పాలంటే ఇది మీ సక్సెస్ అని చెప్పాలి. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకే ఈ ఫస్ట్ పీస్ పెడుతున్నాను. గట్టిగా అరవాలనిపించింది నాకు, అందరికీ thank you thank you thank you అని. బట్ నా అరుపులు కూడా సరిపోవు, నాకు అంత హ్యాపీగా ఉంది. ఇంక నేను పిల్లలకి తినిపించి, మా హస్బెండ్ అడుగుతున్నారు చాలామంది, ఆల్రెడీ చాలా వీడియోస్లో ఉన్నారు, బట్ చూపించాను. ఈ అమ్మాయి మన సబ్స్క్రైబర్ అండి, మా అపార్ట్మెంట్లోనే ఉంటారు. తను పిలిచి మరీ చెప్పింది మీ యూట్యూబ్ చూస్తాం వీడియోస్ అని. తనకి నేను కేక్ ఇద్దామని వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకు ట్విస్ట్ ఎదురైంది. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నారు కదా ఈ ఆంటీ, ఈ తమ్ముడు, వీళ్ళిద్దరూ అయితే వాళ్ళ ఇంటికి పిలిచారండి. నాకు చీర పెట్టారు. వీళ్ళు మన వీడియోస్ చూస్తారంట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఉండే అపార్ట్మెంట్లో నాకు ఫాలోవర్స్ ఉన్నారంటే అసలు నేను షాక్ అయ్యాను. నన్ను సెలెక్ట్ చేసుకోమని అక్కడ శారీస్ కూడా పెట్టారు. నీకు ఏది బాగుంటుందో తీసుకో అక్క అని చెప్పి ఎంత చెప్పినా ఒప్పుకోలేదు అబ్బాయి అయితే. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. నాకైతే మాటల్లో చెప్పలేను. ఇంత మంచి ఆదరణ మీ వల్ల దొరికింది నాకు. మీ అందరికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. నా చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎంత అభిమానిస్తున్నారు అనుకోలేదు. మీ అందరికీ మరొకసారి thank you so much. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Once again thank you so much అందరికీ. బాయ్.